కర్నూలు జిల్లా యువత పోరు కార్యక్రమం విజయవంతంగా ముగింపు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిర్వహించిన యువత పోరు ధర్నా కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జి బుట్టా ప్రతుల్ గారు, జిల్లా యువజన విభాగ అధ్యక్షులు వై శివారెడ్డి గారు నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా బుట్టా ప్రతుల్ గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడూ ప్రజల పక్షాన నిలుస్తోందన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేస్తుందన్నారు. ముఖ్యంగా నిరుద్యోగ యువతను అనాదరిస్తోంది. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ నెలకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు అమలు కాలేదు. ఏడాది కాలంగా ఉద్యోగాల కల్పన జరగకపోవడమే కాదు, ఉన్న కొద్ది మంది ఉద్యోగులకు భద్రత లేకుండా పోతోందన్నారు. ప్రస్తుతం నిరుద్యోగ యువత తీవ్ర ఆందోళనలో ఉందని, ప్రభుత్వ నిర్లక్ష్యంపై యువజన విభాగం శబ్దాన్ని పెంచాల్సిన అవసరం ఏర్పడిందని ఆయన స్పష్టం చేశారు. అందుకే ఈరోజు యువతతో కలిసి కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శులు బూసిన చంద్రశేఖర్, ధరణి, కర్నూలు జిల్లాకు చెందిన వివిధ నియోజకవర్గాల యువజన విభాగ అధ్యక్షులు నజీర్, దుర్గాప్రసాద్, బాలు, వెంకటేష్, అశోక్ రెడ్డి, అశోక్ నాయుడు, రాజశేఖర్ రెడ్డి, ఎమ్మిగనూరు నియోజకవర్గ యువ నాయకులు బోయరాజు, బి బసిరెడ్డి, జహంగీర్, సూర్యప్రకాష్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, చిన్నరాముడు, కుమార్, ప్రకాష్, నరసప్ప, సోమశేఖర్, నరేష్, సోహెల్, రామయ్య, శివ, రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం వచ్చే ముందు ఎన్నో హామీలు ఇచ్చింది. దాంట్లో సూపర్ 6 అనేది చాలా ముఖ్యంగా ఖచ్చితంగా చేస్తారన్నారు. ఆ సూపర్ 6 లోనే ఈ హామీ ఇదేంటి, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. అది చెప్పి పార్టీలో పవర్లోకి వచ్చి సంవత్సరం అయిన తర్వాత కూడా దాని గురించి ఎవరేం మాట్లాడట్లేదు. సో అది అపోజిషన్ మేము ఆ పాయింట్ ని తీసుకొచ్చి మళ్ళీ ఫైట్ చేసి ఎట్లాగన్నా నిరుద్యోగ భృతి అమలు చేయాలనేసి మేము ఈ పాయింట్ చేస్తున్నాం. అదే పాయింట్ తో పాటు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆల్మోస్ట్ ఎన్నో వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ సంవత్సరం మీద ఆగిపోయి ఉంది. దానివల్ల చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళ ఫ్యూచర్ కోసమన్నా కూటమి ప్రభుత్వం మళ్ళీ ఆలోచించి ఆ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే అమలు చేయాలని కోరుతున్నాము. ఇవన్నీ పాయింట్స్ కాకుండా కూడా వచ్చేటప్పుడు ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల జాబులు క్రియేట్ చేస్తారన్నది. 5 లక్షల సంవత్సరం అంటే ఒక సంవత్సరం అయింది, అట్లీస్ట్ 5 లక్షలు కాదు కదా, లక్ష ఉద్యోగాలు కూడా ఇచ్చిందో లేదో తెలియదు ఎవరికి. అదే పాయింట్ లో ఉన్న వాలంటీర్స్ కి వాళ్ళకి 10,000 ఇస్తానని చెప్పి వాళ్ళని కూడా ఆల్మోస్ట్ 2,50,000 వేల మందిని వాళ్ళకి అనేది తొలగించేసి వాళ్ళని ఆల్మోస్ట్ రోడ్డు మీదకి తీసుకొచ్చారు. వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ గా జాబ్ వెళ్ళాలంటే కూడా మీరు వాలంటీర్ చేశారు, మీరు వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళకి ప్రైవేట్ లో కూడా జాబ్స్ దొరకట్లేదు. దానికి కూడా వాళ్ళకి ఏం సపోర్ట్ రావట్లేదు. ఇదే కాకుండా వాళ్ళకి మన మొన్నటి వరకు కిరాణా ఆల్మోస్ట్ ఇంటికి వాళ్ళు వచ్చేసి ఇస్తుండే, రేషన్ ఇస్తుండే. ఇప్పుడు రెండు రకాలుగా నష్టపోయారు వాళ్ళు. ఎవరికైతే జాబ్స్ ఉండేనో వాళ్ళకి జాబ్స్ పోయాయి, దానికి ఎవరు ఇంటికి వచ్చే మంచిగా వచ్చేవి. అది కాకుండా ఇప్పుడు మళ్ళీ డీలర్ షాపులు చేయటం, పొద్దునంతా డే అంతా వేస్ట్ చేసుకుంటూ వాళ్ళు తిరగాల్సి వస్తుంది. సో ఇక హాస్పిటల్ ప్రైవేటైజేషన్, I mean medical కాలేజీలన్నీ privatise చేస్తున్నారు. దాని వల్ల మళ్ళీ మెయిన్ గా ఎఫెక్ట్ అయ్యేది పేదలు, నిరుద్యోగులు and educated correct scholars only. ఎందుకంటే ప్రైవేటైజ్ అయితే మనకు అందరికీ తెలిసిందే that అది ఆల్మోస్ట్ కోటి కోటిన్నర కట్టకపోతే వాళ్ళకి మళ్ళీ సీట్ దొరకదు అనేసి. సో ఇవన్నీ పాయింట్స్ తీసుకొచ్చి మేము ఈరోజు కలెక్టర్ గారి ఆఫీస్ కి వచ్చి వాళ్ళ రిప్రజెంటేటివ్ కి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి పాల్గొన్న వాళ్ళందరికీ, వైఎస్ఆర్ కుటుంబానికి, యూత్ కి అండ్ ఈవెన్ మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అలాగే రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ రోజు యువత పోరు కార్యక్రమాన్ని ఈ రోజు కర్నూలు జిల్లాలో నిర్వహించి కలెక్టర్ కు రెఫరెండం ఇవ్వడం జరిగింది. ఈ యువత పోరు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ మోసపు హామీలు ఇచ్చి ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం మీద యువతకు మోసం చేసిన మోసాల పైన ప్రజలకు యువతకు వివరించడానికి ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. యువతకు నిరుద్యోగ భృతి ఖచ్చితంగా చెల్లించాలని, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని, వాటన్నిటి మీద మా పోరాటం ఆగదని ఈ మోసపూరిత ప్రభుత్వానికి తెలియజేయాలని భారీ ఎత్తున కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న యువత మొత్తం వచ్చి ఈ రోజు 1500 2000 మంది దాకా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ విధంగా ఈ నారా లోకేష్ కి, చంద్రబాబు నాయుడుకి చెప్పడం ఏమనగా, ఇప్పటికైనా మోసపూరితమైన కుట్రల నుంచి బయటకు వచ్చి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద దృష్టి పెట్టి ప్రజలకు అమలు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ డైవర్షన్ పాలిటిక్స్ నుంచి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నుంచి బయటకు వచ్చి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన ఈ పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు నువ్వు ఎలాగో ప్రశ్నించావు కాబట్టి రాష్ట్ర యువత తరఫున, వైఎస్ఆర్ యువ విభాగం తరఫున ఈ రోజు నిన్ను ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఈ సూపర్ 6 హామీలని చంద్రబాబు నాయుడిని ప్రశ్నించి ప్రజలకు నెరవేరుస్తావా, లేదంటే నువ్వు కూడా నమ్మక ద్రోహిగా రాష్ట్ర యువతకి నిలిచిపోతావా? నీకు ఆయన అంటే 40 years అందరికీ తెలుసు ఆయన మోసగాడని. నువ్వన్నా కళ్ళు తెరిచి ఆ మోసగాడి పక్కన మోసగాడిగా కాకుండా ప్రజలకు న్యాయం చేస్తావని కోరుకుంటూ ఈ ఉద్యమానికి సహకరించిన జిల్లా యువత కల్లా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం కావడానికి మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారి చొరవ కూడా చాలా ముఖ్యమైనది. ఆయన కూడా మా జిల్లా యువత తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటూ, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు మా జిల్లా ఇన్ఛార్జీల కల్లా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ కార్యక్రమాన్ని ఇంత ప్రెస్టేజ్ గా తీసుకొని సక్సెస్ చేసిన మా యువజన విభాగం అధ్యక్షులకు కూడా ఈ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.